ప్రియులారా, దేవుని యొక్క మహాకృప మీకందరికీ కూడా తోడే ఉండునుగాక. దేవుడు తన సన్నిధి కాంతిని మీపై ప్రకాశింపజేయునుగాక. ఎందుకు ఈ యొక్క దేవుని యొక్క వాక్య లేక దేవుని యొక్క మాటలు ఎందుకంత ప్రాముఖ్యమైనవంటే, నిజంగా దేవుని యొక్క మాటలు జీవము కలిగినటువంటివి. దేవుని యొక్క మాటల్లో మనము జీవాన్ని చూస్తున్నాం. వాస్తవాల్ని దేవుని వాక్యము మానవ జాతికి వెల్లడి చేయటంలో మరి ముందంజలో ఉన్నదని చెప్పడంలో మరి ఏమాత్రం కూడా ప్రియులరా అనుమానం లేదు. దైవ గ్రంథము మరి యెషయా గ్రంథంలోంచి అరవయవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నీకు వెలుగు వచ్చున్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను, చూడుము భూమిని చీకటి కమ్ముచున్నది. నిజంగా ఇక ప్రపంచాన్ని, ఈ లోకాన్ని కటిక చీకటి జనములను కమ్ముచున్నది. చీకటి ఆవరించినటువంటి లోకంలో మనం ఉన్నటువంటి వారున్నాం. అంటే మానవుని యొక్క జీవితంలో, మానవుని యొక్క హృదయంలో అంధకారము ఎంతగా పెరిగిపోయింది అనేది మరి మనం గమనించగలుగుతుంటాం. ఎక్కడ చూసినా కానీ భయ మరి చూస్తున్నట్లయితే భయోందోళనలు మనం చూస్తున్నటువంటి వారున్నాం. ఎక్కడ కూడా శాంతి, నెమ్మది, సమాధానాన్ని మనం చూడలేకపోతూ ఉన్నాము ప్రియులరా. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం అంటూ కవి పలికినటువంటి పలుకులు మరి ఎంత వాస్తవికమైనటువంటివి. పరుల చేత మరి పీడింపబడటమే కానీ మరి మానవ జీవితానికి మరి ఎక్కడ కూడా నెమ్మది లేనటువంటి వాతావరణం. అందుకనే మానవునికి జీవితం గురించి భక్తుడు ప్రార్థన చేస్తూ, మా ఆయుష్కాలం డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు అయినా వాటి యొక్క వైభవం అంతా కూడా ఆయాసమే, దుఃఖమే అని మాట్లాడినారు. ప్రియుల, నిజం గమనించినట్లయితే మానవుడు భయం భయంతో బ్రతకవలసినటువంటి వాతావరణము మన చుట్టూ మనం చూస్తున్నాము. ఎందుకంటే ఎక్కడ చూసినా ఉగ్రవాదము, ఉగ్రవాదం అనేది మనం చూస్తున్నాం. కులమత జాతి భేదం లేకుండా, దేశము ప్రాంతీయ భేదాలు లేకుండా ఉగ్రవాదం అనేది పెచ్చరిల్లుతూ ఉన్నటువంటిది ఉంది. ఈ ఉగ్రవాదానికి మూలం ఏంటి అనేది మనము ఎరగవలసినటువంటి వారున్నాం, గ్రహించవలసినటువంటి వారున్నాం. ఒకసారి మనం గమనించినట్లయితే చిన్నాటి దినాల్లో ప్లెడ్జ్ అనంటే ప్రతిజ్ఞ చేస్తూ ఉండేవాళ్ళం. ఏమని ప్రతిజ్ఞ చేస్తూ ఉండారు? ఒక స్కూల్లో మరి అందరూ కూడా అన్ని మతాల వారికి, అన్ని జాతుల వారికి మరి అక్కడ భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా స్కూల్స్లో ఉన్నటువంటి సమయంలో ఏమని ప్లెడ్జ్ మనం చేస్తూ ఉంటాము అనంటే, ఇండియా is my country, భారతదేశము నా మాతృభూమి.
All Indians are my brothers and sisters. మరి భారతీయులందరూ కూడా నా యొక్క సహోదరులు సహోదరులు అని మనం ప్రతిజ్ఞ చేసినటువంటి వారు ఉన్నాం. ఇక్కడ మతం అనేది కనిపించదు. వాళ్ళ హైందవుల, ఇస్లాంస, లేకపోతే క్రైస్తవుల, జైన్స, బౌద్ధ బౌద్ధుల లేక పారసీకులు ఎవరు అనేది కాదు. కానీ ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి వారు లేక మానవులమైనటువంటి మేమందరం కూడా అన్నతమ్ములు అని చెప్పుకున్నటువంటి ప్రతిజ్ఞ ఏమైపోయిందో కనిపించని పరిస్థితి. I love my country, నేను నా దేశాన్ని నేను ప్రేమిస్తున్నాను. And I'm proud of its rich and varied heritage. అంటే నా దేశ యొక్క సంపదను బట్టి, సౌభ్రతత్వం బట్టి నేను చాలా గర్వపడుతున్నాను. గమనించినట్లయితే నేను ఎల్లప్పుడూ కూడా నా దేశ క్షేమం కొరకు నేను జీవిస్తాను. అంతేకాదు, నేను నా యొక్క తల్లిదండ్రులను అలాగే నా యొక్క ఉపాధ్యాయులను, నా పెద్దలను నేను గౌరవిస్తాను. మరి ప్రతి ఒక్కరితో కూడా నేను సమానంగా శాంతి శాంతితో ఉంటాను. అంతేకాదు, ఇదంతా కూడా నా దేశం కొరకు, నా యొక్క ప్రజల కొరకు నేను చేస్తున్నటువంటి ప్రతిజ్ఞని ప్రతిజ్ఞ చేసినామే. కానీ ఈ రోజున ఈ ప్రతిజ్ఞకు సంబంధించినటువంటి వాతావరణము మనం ఎక్కడ కూడా చూడలేకపోతున్నాం ప్రియులరా. మానవునికి మానవునికి ఒక అగాధం అనేది ఏర్పడినటువంటిది ఉంది. మానవత్వాన్ని కోల్పోయినటువంటి వారు ఉన్నాం. ఇటీవల కాలంలో పెహల్గాంలో ఉగ్రవాదుల దాడిని మనం చూసుకున్నాం. కొన్ని ఏండ్ల క్రితం హోటల్ తాజ్లో ఉగ్రవాదులు నక్కి అనేకులను పొట్టన పెట్టుకున్నటువంటి సంగతి మనం చూస్తున్నా. ఇంక ఇలాగ ఎన్నో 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 ఘటనలు మనం చూస్తున్నాము. ఇటీవల కాలంలో మరి చార్లీ కిర్క్ అనే వ్యక్తిని అమెరికాలో కాల్చివేయటం, ఇంకా తీవ్రవాదులు, అదే ఉగ్రవాదులు, హమాస్ తీవ్రవాదులు గమనించినట్లయితే మరి జెరూసలేంలో, ఇజ్రాయెల్ దేశంలో మరి ఎంతోమందిని మరి కాల్చి చంపడం, ఉన్మాదులుగా తయారవటము, మనం ఇవన్నీ కూడా ప్రతినిత్యం కూడా మనం చూస్తున్నాం. ఇటీవల రీసెంట్ సంఘటన గమనించినట్లయితే ఆస్ట్రేలియా ఉన్నటువంటి ఆస్ట్రేలియాలో ఉన్న యూదులను మరి ఊచకోత కోయడం ఏంటి ఇదంతా అని మనం గమనించినట్లయితే ఉగ్రవాదము ఏమవుతుంది? కానీ గమనించినట్టు వాళ్ళంతా కూడా యూదులు, యూదుల విషయమై యూదులు వాళ్ళు ఆస్ట్రేలియాలో బ్రతుకుతున్నటువంటి యూదులు వీళ్ళని ఏం చేస్తున్నారు?
గమనించినట్లయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. మతము అనే పేరుతో మానవత్వాన్ని కోల్పోయినటువంటి వారే మృగత్వంలోనికి మానవుడు మరి వెళ్ళిపోతున్నాడని ఖచ్చితంగా మనము తెలుసుకోవాల్సినటువంటి సత్యం అండి. ఈ ఉగ్రము, ఉగ్రవాదము, ఉగ్రులు అని మనం చూస్తుంటాం. ఎందుకు మానవుడు అలాగా ఉగ్రుడైపోతున్నాడు? మానవుడు ఎందుకు మతిస్థిమితం లేనటువంటి వాడుగా ఉంటున్నాడు? ఎందుకు మానవుడు సైకోలా మారిపోతున్నాడు? అంటే ఏం సాధించుదామనేది ఆయనకు ఉద్దేశము. అంతేకాదు, మరి ఈ యొక్క ఉగ్రవాదాన్ని అణచివేసే విషయంలో మరి ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నాయి? ఈ రోజున ఎవరు సమిధులవుతున్నటువంటి వ్యక్తులు ఎవరనేది మనం గమనించవలసినటువంటి వారు ఉన్నాం. మరొక దుష్ట శక్తి మానవునిలోనికి చొరబడటం ద్వారా, మానవుని ఏలుబడి చేయటం ద్వారా, మా మానవుణ్ణి ప్రేరేపించడం ద్వారా మరి మానవుడు ఏమవుతున్నాడంటే ఒక ఉగ్రవాదిగా తయారైపోతున్నాడు. ఈ యొక్క ఉగ్రవాదానికి మూలం ఏంటి అంటే బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నటువంటిది ఉంది. మానవత్వం లేనటువంటి సాతానుడి గురించి బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుందండి. యోహాను సువార్త పదవ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే ఏడవ వచనం, కాబట్టి యేసు మరలా వారితో ఇట్లనెను, గొర్రెలు పోవు ద్వారమును నేనే. నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలను దోచుకుని వారై ఉన్నారు, గొర్రెలు వారి స్వరము వినలేదు. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన వాడు రక్షింపబడిన వాడే, లోపల పోవచ్చు బయటికి వచ్చుచు మేత మేయచ్చు ఉండును. అంటే యేసుక్రీస్తు వారు గొర్రెల కొరకు ప్రాణం ఇవ్వటానికి వచ్చినాడు. మనుషుల కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చినటువంటి వారు, మానవునికి జీవాన్ని ఇవ్వటానికి వచ్చినటువంటి వారు యేసు ప్రభు. కానీ ఇటు గమనించినట్లయితే దైవ విరోధి అయినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. వాడు ఎవరంటే దొంగ. దొంగ ఎందుకు వస్తాడు? దొంగతనం చేయటానికి, హత్యను చేయటానికి, నాశనం చేయటానికి వచ్చును కానీ మరి దేనికి రాడు అని బైబిల్ చెప్తుంది. ఈరోజున ఏం చేస్తున్నాడు మానవుడు? మరి ఏమాత్రం కూడా అన్నింపును మెరగినటువంటి సామాన్యమైనటువంటి పౌరులను ఈ ఉగ్రవాదులు టార్గెట్ చేస్తున్నారు. వారి చిన్నపిల్లలు, పెద్దలు అనే వ్యత్యాసం లేదు, వృద్ధులు లేకపోతే నడిమ వయసులో ఉన్నటువంటి వారనే వ్యత్యాసం లేకుండా మతి స్థిమితం లేనటువంటి వారుగా మరి అనేకుల్ని చంపుతూ ఉండటం అని చూస్తున్నాం. ఇటీవల ఢిల్లీలో జరిగిన సంఘటన గమనించినట్లయితే కార్ బాంబ్ ఎవరు వీళ్ళు? భారతదేశంలో బ్రతుకుతూ మరి భారతదేశంలో జీవిస్తూ వైట్ కాలర్ అంటే ఆ డాక్టర్స్, వాళ్ళంతా డాక్టర్సే, కానీ వాళ్ళు ఎవరంటే మతోన్మాదులుగా తయారైనారు, ఉగ్రవాదులుగా తయారైనటువంటి వైనము ఎంతైనా విచారకరం అండి. ఒక వ్యక్తి, ఒక కవి ఉగ్రవాదాన్ని ఖడ్గమృగంతో పోలుస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఉగ్రవాదాన్ని ఖడ్గమృగంతో పోలుస్తున్నాడు. ఈ ఖడ్గమృగానికి ఏం తెలుసు అని అంటే దానికి ఏం తెలియదు. తనకి ఎదురొచ్చినటువంటి వారిని లేక తనకి ఇష్టం లేనటువంటి వారిని చంపేయడమే దానికి తెలుసు. కనుక ఈ యొక్క ఖడ్గం ఉగ్ర ఉగ్రవాదం అనే ఖడ్గమృగము జన సమూహాన్ని చేరినటువంటిది ఉంది. అది ఎక్కడో ఉండాలి, అడవుల్లో ఉండాలి, కానీ అది జన సమూహంలోనికి వచ్చేసినటువంటిది ఉంది. కనుక ఈ రోజున మానవులు మానవుడిగా ఉండాలి, మానవత్వం కలిగినటువంటి వాడిగా ఉండాలి. ఒక దుర్బోధలకు లోనైపోయినటువంటి వాడే మానవుడు. మరి తన యొక్క మతి స్థిమితం లేనటువంటి పరిస్థితి, వాస్తవికమైనటువంటి సంగతులను ఎరగలేనటువంటి స్థితిలో మానవుడు ఉన్నటువంటి వాడుకున్నాడు. ధర్మయుద్ధం అంటున్నాడు. ధర్మయుద్ధం అంటే ఏం చేస్తున్నాడంటే సాటి మనుషుల్ని చంపేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఇదెంత ఘోరమైనటువంటి పరిస్థితి. మనం ఎన్నడైనా ఈ సంగతులను విన్నటువంటి వారం కాదు. కానీ ఇటీవల సంవత్సరంలో, రీసెంట్ ఇయర్స్, ఆ ఈ యొక్క చీకటి అనేది ఎంతగానో లోకమంతటిని కూడా కమ్ముతూ ఉన్నటువంటిది ఉంది. ప్రపంచాన్ని సాతానుడు భయాందోళనకు గురి చేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మరి ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క ఉగ్రవాదం అనే ఖడ్గమృగము జన సమూహాన్ని చేరితే రక్షించాలనుకునే రక్షకులు ఎందరో ఏమైపోయారంటే ముళ్ళ కంచెలో తారలుగా అయిపోయినటువంటి వారు ఉన్నారు. ఎంతోమంది చనిపోయినటువంటి వారు ఉన్నారు. మరి కపటమెరిగినటువంటి కర్షకులు అంటే కల్లా కపటం తెలియనటువంటి మరి వ్యవసాయదారులు, లేకపోతే అక్కడ మనం చూసిన రక్షకులని అంటే పోలీసు వారిని, సామాన్యమైనటువంటి ప్రజలని భేదభావం లేదండి. ఈ కర్షకులు ఏమైపోయినారంటే కాటికర్రలు వీరికి ఏమైపోయినా పానుపు అయిపోయినారంటే వీళ్ళంతా కూడా చనిపోయినారు. ఉగ్రవాదుల దాడి అండి ఇదంతా. వాళ్ళ యొక్క మనస్థితి ఎంతగా నాశనం అయిపోయింది. వీళ్ళందరూ ఎవరు? ఒక మనం గమనించినట్లయితే ఒసామా బిన్ లాడెన్ ఎవరు వీళ్ళంతా? ఏ గ్రంథాన్ని వీళ్ళు చదువుతున్నారు? ఏ గ్రంథాన్ని వీళ్ళు వెంబడిస్తున్నారు?
గమనించి వీళ్ళ గ్రంథం ఏం చెప్తుంది, ఇదే నేర్పుతూ ఉన్నటువంటిది ఉందా? కనుక పెద్దలైనటువంటి వారందరూ కూడా గమనించవలసినటువంటి సత్యము. మరి ఈ పెద్దలు ఏ సమాధానం చెప్తారు? ఈ సమాజానికి సంబంధించినటువంటి పెద్దలు ఏ సమాధానం చెప్తారు? ఈ విషయంలో వాళ్ళ యొక్క యాక్షన్ ప్లాన్ ఏంటి? ఎప్పుడైనా మనం ఆలోచన చేసినామా? ఇప్పటికైనా మరి వారు ఆలోచన చేయాలండి. ఇటు చూస్తే అలసిపోదే ఉగ్రవాదము, అలసట ఎరగదే. అలసిపోవట్లేదు, అలసట అనేది దానికి తెలియట్లేదు. ప్రాణాలు తీయటమే, వారి ప్రాణాలు వారు పోగొట్టుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కారణం ఏంటంటే వారి యొక్క జీవితాల్లో మానవత్వపు విలువలు వారు నేర్చుకున్నటువంటి వారు కాదండి. మానవత్వపు విలువలు నేర్చుకోకుండా, మానవత్వపు యొక్క ప్రేమను వారు పొందుకోకుండా గాలికై పెరిగినటువంటి వారు ఉంటారు. చివరికి వారు ఆత్మతృప్తి కొరకు వారు ఇంకొకరిని చంపడం, అదే దేవుని పని అని దేవుని అడ్డం పెట్టుకోవటం. ఈ విషయాన్ని యేసుప్రభు వారు రెండు వేల సంవత్సరాల క్రితమే ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు ఆయన తెలియజేసిన మాట, మిమ్మల్ని చంపు ప్రతివాడును దేవునికి సేవ చేయుచున్నాను అని చెప్పుకునే దినాలు వస్తాయని చెప్తున్నారు. కనుక మనుషుని చంపేవాడు ఇదేంటి ఏంటి ఇలా చంపుతున్నావు అంటే ఇది దేవుని సేవ అండి అని అంటే ఎంత అవివేకం అండి. ఏమంటున్నారు ఈ యొక్క ఉగ్రవాదులు? ఏమంటున్నారు? పవిత్ర యుద్ధం అంటున్నారంటండి. పవిత్ర యుద్ధం అంటూ పసికోనలను చంపుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. రక్షకులను చంపుతున్నారు, కర్షకులను చంపుతున్నారు, పసికోనలను చంపుతున్నారు. మరి బానిసల పేరు చెప్పి అమ్మజాతిని వంచించ చూడగా ఇక్కడ ఏం చేస్తున్నారంటే రకరకాలుగా రకరకాలుగా ట్రీట్ చేస్తూ తన సొంత జనాన్ని చంపేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. సొంత దేశీయుల్ని చంపుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఏం లేదు వీళ్ళకంటే మతం, మరి మానవత్వం వదిలిపోయిందండి. మతంలో ఏముండాలంటే మానవత్వం ఉండాలి. కానీ ఈ మతం ఏమైందంటే మానవత్వాన్ని వదిలి మతోన్మాదపు విషం చిమ్ముతూ ఉన్నటువంటిది ఉంది. కాబట్టి విజ్ఞులైనటువంటి వారంతా ఈ సంగతులను గ్రహించాలని మనం చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుక ఈ యొక్క ఉగ్రవాదపు ఛాయలను ప్రతి ఒక్కరు కూడా ఖండించవలసినటువంటి అవసరత ఉంది. ఎందుకంటే వీటి గురించి, ఈ యొక్క ఉగ్రవాదం గురించి మరి ఖచ్చితంగా గమనించినట్లయితే వీళ్ళు ఆ సైతానిక్ జనరేషన్ అని మనం చెప్పుకోవచ్చండి. మరి వాయుమండల సంబంధమైనటువంటి మరి లోకనాథులు అని మనం చూస్తుంటాము. మరి చీకటి శక్తుల సంబంధులు వీళ్ళంతా, సాతాను యొక్క సంబంధులు, వినోద సైటనిజం. కనుక వీళ్ళు అక్రమమైనటువంటి వారుగా ఈ యొక్క జాతులను మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. వాళ్ళు మానవత్వపు స్వభావము కలిగినటువంటి వారు, ఇలాంటి వారని బైబిల్ ఎక్కడ కూడా మాట్లాడలేదండి. మరి దేవుని యొక్క వాక్యము, పరిశుద్ధ గ్రంథము, అరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి పరిశుద్ధ గ్రంథము ఏం మాట్లాడుతుంది? ఇలాంటి వ్యక్తుల గురించి ఏం మాట్లాడుతుంది అని అంటే ఒక మాట మనం చూస్తూ ఉంటాం దేవుని వాక్యంలో. అతడు అడవిగాడిద వంటి మనుష్యుడు. ఇతడు మనుష్యుడే, కానీ ఎలాంటి వాడు అంటండి? అడవిగాడిద లాంటి వాడు, అడవిగాడిద స్వభావం కలిగినటువంటి వాడు. అతని చెయ్యి అందరికీ, అందరి చేతులు అతనికి విరోధముగా ఉండును. కానీ గమనిస్తే ఇతని యొక్క స్థితి అడవిగాడిద లాంటి మనుషుడు అంటండి. ఇక్కడ చూస్తే గాడిద స్వభావము, మనుషుల స్వభావం లేదండి, మానవత్వపు విలువ లేవండి. ఇతడు ఎలాగుంటాడు? ఇతని యొక్క పుట్టుకకు పూర్వమే దేవుడు ఈయన గురించి మాట్లాడినటువంటి వాడుకున్నాడు. ఏమనంటండి? అతని చెయ్యి అందరికిని, అతని చెయ్యి అందరికిని, అందరి చేతులు అతనికి విరోధముగా ఉండును. చూడండి, ఎంత కన్నింగ్ ఫెలో అనుకోవచ్చు. అంటే ఇక్కడ అందరని కాదు, కానీ ఆ యొక్క దాంట్లో ఉన్నటువంటి వ్యక్తులు, ఆ మతోన్మాదపు ముసుగులో ఉన్నటువంటి వ్యక్తులు ఎంత హాని చేస్తున్నారు గమనించినట్లయితే, దేవుని యొక్క పోలికగా పుట్టినటువంటి మనిషిని తోటి మనిషి చంపేస్తుండంటే వారి యొక్క రక్తాపరాధం బట్టి దేవుడు వారిని విచారణ చేస్తానని దేవుడు అడుగుతున్నాడు, మాట్లాడుతున్నారు. ప్రియులరా, మరి యేసు ప్రభు వారు ఈ లోకంలో సంచారం చేస్తున్నటువంటి దినాల్లో అపవిత్రాత్మ పట్టినటువంటి వారు యేసు ప్రభుకి ఎదురు రావటం మాత్రం కాకుండా ఉగ్రులైపోయినారని రాయబడింది. ఉగ్రులై ఎలాగున్నారు వాళ్ళు అంటే, వాళ్ళకి there is no the those people's safety. వాళ్ళ యొక్క సేఫ్టీ వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏం చేస్తున్నారు? వస్త్రహీనులుగా ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? తమను తాము గాయపరుచుకుంటున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? నిద్రపోవట్లే, రాత్రి పగళ్ళు కేకలు వేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేస్తున్నారు.
వీళ్ళని ఏమంటారంటే ఉగ్రవాదులు అని అంటారు. వాళ్ళు మన పక్కనే ఉంటారు, మనలోనే ఉంటారు, మన చుట్టూనే ఉంటారు. వాళ్ళు ఏ సమయానికి ఎలా మారిపోతారో తెలియనటువంటి వాతావరణం అని చూస్తున్నాం. కనుక ఈ ప్రపంచాన్ని ఖచ్చితంగా మరి దేవుడే కాపాడవలసినటువంటి అవసరం ఉంది. భారతదేశం కానీ, మరి ఆస్ట్రేలియా కానీ, అమెరికా కానీ, ఇంగ్లాండ్ కానీ, ఏ దేశమైనా కానీ. అందుకే మనం చూసినట్లయితే ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం చూస్తున్నాం. ఇలాంటి భయానకమైనటువంటి వాతావరణంలో ఉన్నాం. ఎందరో అమాయకులైనటువంటి వారు ప్రాణార్పణ చేస్తున్నారు. వారి కొరకు వారి ఫ్యామిలీస్ని దేవుడు ఎంతో కంఫర్ట్ ఇచ్చినట్లు మనం అందరం కూడా ప్రార్థన చేయవలసినటువంటి వారు ఉన్నాం. ప్రియులరా, ఈ యొక్క సాతాను సంబంధమైనటువంటి ఈ యొక్క టెర్రరిస్టుల విషయమై, అలాగే ఉగ్రవాదుల విషయంలో మరి దేవుని యొక్క సహాయం కొరకు మనమందరము దేవుని వైపు చూడవలసినటువంటి అవసరం ఉంది. మరి అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికి కూడా అనుగ్రహించును గాక.